Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, లోకేష్ ఇప్పుడు టాక్ ఆఫ్ the YCP అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఎందుకంటే అని కూడా దాని కంటిన్యూషన్గా ఇంకో టైటిల్ ఇచ్చున్నాం. దాని గురించే ఈరోజు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే లోకేష్ ఇప్పుడు కేవలం వైసీపీలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశం అయ్యారు. ఒక విద్యాశాఖ, ఒక IT శాఖ ఆయన తీసుకున్న క్రమంలో చాలామంది నుంచి, అంటే ఆయన అభిమానించే అభిమానుల నుంచే కాదు, T D P party cadre T D P cadre నుంచి కూడా కొంత విమర్శలు వచ్చాయి ఆ రోజు లోకేష్కి సంబంధించి. గతంలో మనం చూసినట్లయితే రెండు వేల పద్నాలుగు సమయంలో లోకేష్ ఫస్ట్ పార్టీతో అంటిపెట్టుకుని ఉండేవాళ్ళు. ఆయన ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేయడం దగ్గర నుంచి వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయించడం దాకా, కార్యకర్తలను ఆదుకోవడం దాకా ఆయన ఫోకస్ పెట్టేవాళ్ళు. అలా పార్టీకి బ్యాక్ బోన్గా నిలబడేవాడు. సో ఆ క్రమంలో ఆయన తర్వాత రోజుల్లో ఎమ్మెల్సీ తీసుకొని మంత్రి పద మంత్రి అయ్యారు. మంత్రి అయిన తర్వాత పార్టీని వదిలేశారు. అదేవిధంగా ప్రభుత్వం మీద ఫోకస్ పెట్టారు. తన పనితీరుని ఫస్ట్ టైం మంత్రి అయ్యారు కాబట్టి తానేంటో ప్రూవ్ చేసుకోవాల్సిన సందర్భంలో లోకేష్ మిగతా విషయాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. అయితే ఇలాంటి సందర్భమే అక్కడ మనం చూసినట్లయితే పార్టీని కొంత దూరం చేసింది. లోకేష్తో పార్టీ గ్యాప్ రావడానికి కొంత కారణమైంది. తన పనితీరుతో ఎన్నో అవార్డులు, రివార్డులు తన ఖాతాలోకి వచ్చాయి కానీ మంత్రి హోదాలో, బట్ పార్టీ మీద ఫోకస్ తగ్గిందన్న విమర్శలను మూటగట్టుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోయిన తర్వాత, లోకేష్ ఓడిపోయిన తర్వాత ఇదే చర్చ జరుగుతూ వచ్చింది. ఇంకా అది కొంచెం అనుమానం పార్టీ క్యాడర్లో ఉండింది మొన్నటి ఎన్నికల సమయంలో. గెలిచిన తర్వాత అత్యంత మెజారిటీతో లోకేష్ ఎలాగూ ప్రభుత్వంలో సీఎంగా ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. సో లోకేష్ మంత్రి పదవికి దూరంగా ఉండి పార్టీ మీద ఫోకస్ పెట్టుంటే బాగుండేది అన్న సలహా చాలామంది ఇచ్చారు. కానీ లోకేష్ ఆ రోజు మంత్రి పదవి తీసుకోవడం జరిగింది. చాలామంది విద్యాశాఖ లాంటిది కత్తి మీద సాము లాంటి సందర్భం ఆ శాఖ తీసుకోవడం అనేది అది వద్దని సూచించారు కూడా. అయినా లోకేష్ ఆ శాఖే కావాలన్నారు. సో విద్యాశాఖ మంత్రిగా ఈరోజు ఎంత ఇన్నోవేటివ్గా ఆయన పనిచేస్తున్నారనేది మనం చూసాం. అది ఒక పెద్ద చరిత్ర చెప్పుకుంటే. అదేవిధంగా IT శాఖ తీసుకున్నారు. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూసిన తర్వాత ఉన్న పరిశ్రమలు అన్నీ కూడా రాష్ట్రం నుంచి తరలిపోయినాయి. మిలీనియం టవర్స్లో ఉన్న IT IT సంస్థలు కూడా ఆయన వెనక్కి పంపించేశారు. అదేవిధంగా హెచ్ఎస్బిసి లాంటి కంపెనీలు తరిమేశారు. సో ఇలాంటి ఎన్నో కంపెనీస్ వెళ్ళిపోయినాయి. అలాంటి సందర్భంలో ఈరోజు రాష్ట్రానికి మళ్ళా జీరో స్థాయి నుంచి, జీరో కూడా కాదు మైనస్, అంతకుముందు అయితే జీరో, పద్నాలుగులో జీరో స్థాయి నుంచి స్టార్ట్ చేశారు చంద్రబాబు నాయుడు. కానీ ఈరోజు మైనస్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాలన చూసిన తర్వాత ఎవరు రాష్ట్రానికి రావాలనుకోరు. అలాంటి సందర్భం నుంచి IT minister అయ్యారు ఆయన. IT minister అయిన తర్వాత ఆయన మీద ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈరోజు ఆయన ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యే విధంగా ఏ స్థాయిలో పనిచేస్తున్నారు అనేది ఒక Google A I data centre Vizag రావడం మీద మనం అక్కడ జరిగిన డిబేట్ కానీ, ఆయన పెట్టిన ఎఫర్ట్ కానీ, ఆ తర్వాత పరిణామాలు కానీ, రాష్ట్రం అంతా ప్రపంచమంతా ఆయన గురించి చర్చించుకుంటున్న విషయం కానీ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడే మనకు అర్థమవుతా ఉంది.
సో ఆ స్థాయి ఆయన పనితీరు విషయంలో ఎవరికి ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే ఈరోజు అటు విద్యాశాఖ విషయంలో కొంత ఇన్నోవేటివ్ ఏదైతే అటు ప్రతి స్టూడెంట్ని ప్రతి విషయంలో ఆయన ఇన్వాల్వ్ చేస్తున్న పరిస్థితి కానీ, అటు నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ రూపంలో డేసీ నోటిఫికేషన్స్ కానీ, జాబ్స్ జాబ్స్ వాళ్ళ ఆయన చేతుల మీదుగా ఇచ్చే ప్రయత్నం చేయడం కానీ, ఆ తర్వాత నియామక పత్రాలు, ఆ తర్వాత మనం చూస్తే గత ప్రభుత్వం హయాంలో జరిగిన group two group two exams విషయంలో పూర్తి స్థాయిలో ఏదైతే అవినీతి ఆరోపణలు వచ్చిన క్రమంలో వాటిని కరెక్ట్ చేసే ప్రయత్నం కానీ, కేసులు నమోదు చేయడం కానీ, ఇక అక్కడి నుంచి మనం చూస్తే పేరెంట్ టీచర్స్ మీటింగ్లో ఆయన ఇన్వాల్వ్ అవ్వడం కానీ, ఏదైతే మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి అవకతవకలు జరిగితే వెనక ముందు ఆలోచన చేయకుండా విద్యాశాఖ కమిషన్తో కమిటీని ఏర్పాటు చేయడం కానీ, సో ఇలాంటి ఎన్నో చూస్తూ ఉన్నాం. ఇక వీసీల విషయంలో రాష్ట్రాన్ని ఒక ఆట ఆడుకున్నారు జగన్మోహన్ రెడ్డి విశ్వవిద్యాలయాన్ని ఎస్పెషల్లీ. అలాంటి విశ్వవిద్యాలయాల్లో వీసీ నియామకాల విషయంలో కూడా లోకేష్ ఏ స్థాయిలో ఫోకస్ పెట్టారో మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ విద్యాశాఖ విషయంలో ఆయన పనితీరు ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే. బట్ వేరే IT మినిస్టర్గా మిగతా సంస్థల గురించి నేను మాట్లాడలా. ఒక గూగుల్ ఏఐ డేటా సెంటర్ విషయంలో పదమూడు నెలల పాటు తాను పడిన కష్టాన్ని లోకేష్ ఎన్నోసార్లు వివరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది అయిపోయిన వెంటనే ఆస్ట్రేలియాకి వెళ్ళారు, అది అయిపోయిన వెంటనే మొంథా తుఫాన్ మీద ఫోకస్ పెట్టారు, అది అయిపోయిన వెంటనే మళ్ళా లండన్ పరిగెత్తారు. సిఐఏ సదస్సుకు పెట్టుబడులు తీసుకురావడం కోసం తన తండ్రితో కూడా పోటీ పడ్డారు ఆయన. Then CII సదస్సు జరిగింది, ఏ స్థాయిలో ఎంఓయూలు కుదుర్చుకున్నారు మనకు తెలిసిందే. రాబోయే వన్ ఇయర్లో ఒక వన్ ట్వంటీ ట్రిలియన్ పెట్టుబడులు రావాలి రాష్ట్రానికి అని చెప్పేసి కూడా ఒక టార్గెట్ పెట్టుకున్నారు ఆయన. ఆ టార్గెట్ దిశగా ఆయన పనిచేస్తూ ఉన్నారు. సో ఇదంతా ఒక చర్చ అయితే, ఈ రోజున డిఫరెంట్గా పార్టీ పరంగా కూడా ఒక చర్చ జరుగుతోంది లోకేష్ గురించి. ఈ చర్చ సరే, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నారు, ఫోకస్ పెడతా ఉన్నారు, మంత్రిగా తన పనితీరు అద్భుతమని ప్రశంసలు అందుకుంటా ఉన్నారు. ఈరోజు నేషనల్ మీడియా కూడా ఆయన ఫోకస్ చేస్తూ ఉంది. ఇదంతా ఆబ్వియస్లీ అటు వైఎస్ఆర్సీపీ కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉంది. సోషల్ మీడియాలో వాళ్ళ సోషల్ మీడియాలో కూడా కొంత పాజిటివ్ చర్చ జరుగుతోంది దీని గురించి. ఇది ఒక అసలు వ్యాలిడ్ పాయింట్, ఇది ఎవరు ఫోకస్ చేయట్లా. వైసీపీ సోషల్ మీడియాలో కూడా మన కింద కొన్ని కమెంట్స్ చూస్తే లోకేష్ పనితీరు మీద చాలా సీరియస్ చర్చ జరుగుతోంది. సరే, ఇదంతా పక్కన పెడితే ఈరోజు మరి ఇంత ఇంత ఫ్లోలో ఉన్నప్పుడు, ఇంత IT minister హోదాలో, విద్యాశాఖ మినిస్టర్ హోదాలో ఫోకస్ పెట్టినప్పుడు మిగతా అంశాల మీద లోకేష్ పార్టీని వదిలేశారా, ఇక ఆ గాలికి వదిలేశారా అన్న చర్చ జరిగింది స్టార్టింగ్లో. కానీ ఇక్కడే ఇదే అంశం వైసీపీలో కూడా హాట్ టాపిక్ అవుతుంది. లోకేష్ ఎక్కడ పార్టీని వదిలేలా. ఇక్కడ మనం చూస్తే కొన్ని ఇష్యూస్ మీద, మైన్యూట్ థింగ్స్ మీద కూడా లోకేష్ ఫోకస్ పెడుతున్న తీరు ఈరోజు వైసీపీలో హాట్ టాపిక్ అవుతుంది. మనం చూసాం కళ్యాణదుర్గంలో మొన్న భక్త కనకదాస్ విగ్రహావిష్కరణ జరిగింది. నిజానికి ఆ విగ్రహావిష్కరణకు లోకేష్ లోకేష్ వెళ్లాల్సిన అవసరం లేదు, కానీ లోకేష్ స్వయంగా అక్కడికి వెళ్ళారు, ప్రత్యక్షంగా ఆ విగ్రహావిష్కరణలో పాల్గొన్నారు. పాల్గొనటమే కాదు, ఎక్కడి నుంచి అయితే తన మామ హరికృష్ణను దగ్గుబాటి లాంటి వాళ్ళు అవమానించారనే ప్రచారం చేశారో జూనియర్ అభిమానులు, వాళ్ళని కన్విన్స్ చేసేలాగా అదే వేదిక, అదే అనంతపురం వేదిక నుంచి, కళ్యాణదుర్గం నుంచి తన మామ హరికృష్ణను ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. ఆ యాంగిల్లో చూస్తే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్లో తన మీద ఉన్న కోపాన్ని కొంత ఆ ఇంటెన్స్ని తగ్గించినట్టు అయింది అది. అంతేకాదు, అంటే ఒక వైబిలిటీ, ఎక్కడ ఏ అవకాశం ఉన్నా దాన్ని అలా వైబిలిటీగా తీసుకెళ్తున్నారు లోకేష్. ఇక కావ్యకృష్ణారెడ్డి ఎపిసోడ్ చూసాం. సుబ్బానాయుడు మరణం తర్వాత కావ్యకృష్ణారెడ్డి మీద ఏ స్థాయిలో సుబ్బానాయుడు అనుచరులు తిరగబడ్డారు, ఆయన అక్కడికి వెళ్తే దశదిన కర్మ రోజున ఏ స్థాయిలో ఘొరావు చేశారు, కావ్యకృష్ణారెడ్డి కూడా ఆయన బతుకున్నప్పుడు ఏ స్థాయిలో ఆయన మీద ఆయన అనుచరుల మీద దాష్టీకం చూపించారనేది పార్టీని కూడా డ్యామేజ్ చేసింది. ycp నుంచి వచ్చిన కావ్యకు టికెట్ ఇచ్చిన కారణంగానే ఇలాంటి పరిస్థితి అన్న చర్చ జరిగింది. సో దానికి ఏ ఏ స్థాయిలో ప్రభుత్వం ఫోకస్ సారీ పార్టీ ఫోకస్ పెట్టినా అది కన్విన్స్ అవ్వట్లే అక్కడ క్యాడర్. అందుకనే స్వయంగా లోకేష్ వెళ్ళడం జరిగింది. ఆ ఫ్యామిలీకి భరోసా ఇచ్చారు. అదేవిధంగా ఆ ఫ్యామిలీకి ఏం కావాలన్నా తాను ఏ టైంలో అండగా ఉంటానని చెప్పారు. సుబ్బానాయుడుతో తనకున్న అనుభవాన్ని, పాదయాత్రతో తనతో తిరిగిన అనుభవాన్ని కూడా మినిట్ టు మినిట్ అక్కడ గుర్తు చేసుకునే ప్రయత్నం చేసి అక్కడ ఆయన వాళ్ళ మనసుల్ని గెలుచుకున్నారు. ఆ ఫ్యామిలీ మనసుల్ని, ఆ కుటుంబ సభ్యుల మనసుల్ని గెలుచుకున్నారు. తద్వారా ఆ క్యాడర్లోని ఆ కోపాన్ని కొంత నియంత్రించగలిగారు, కొంత ఆ ఇంటెన్స్ అయితే తగ్గించగలిగారు. సో ఇది ఒక ఎమోషనల్ బాండింగ్ పార్టీతో. అంతేకాదు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇదే సుబ్బానాయుడు హాస్పిటల్లో ఉంటే వెళ్ళి పరామర్శించడం జరిగింది. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఈరోజు ఇష్యూస్ లోకేష్ అటు ఎమ్మెల్యేలతో భేటీ అవుతూ కానీ, వాళ్ళని చిన్నగా వార్న్ చేస్తూనే వాళ్ళని కన్విన్స్ చేసుకునే ప్రయత్నం చేయడం కానీ, సో అలా మంత్రులతో భేటీ అవ్వడం కానీ, వాళ్ళ పనితీరుని పొగుడుతూనే బట్ జనంతో ఎలా మమేకమవ్వండి అని చెప్పడం కానీ, తాను చంద్రబాబు నాయుడు మీ డిసిప్లిన్ విషయంలో కావచ్చు, పార్టీ ఉల్లంఘన విషయంలో కావచ్చు, నేను చంద్రబాబు నాయుడు అంత మంచోడును కాదు అనే ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేయడం కానీ, అటు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళతో విభేదాలు వచ్చాయని చెప్పి వైఎస్ఆర్సీపీ ప్రచారం చేస్తుంటే ఎక్కడికక్కడ ఆయన దాన్ని ఇంటెన్స్ తగ్గిస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ ఆయన దా పవన్ కళ్యాణ్ ఎక్కడ కనిపించినా తన అన్న పవన్ కళ్యాణ్ అంటూ మాట్లాడడం చూస్తూ ఉన్నాం. ఇక మోడీ దగ్గర అయితే ఫుల్ మార్కులు కొట్టేశారు లోకేష్. బీహార్ రమ్మంటే టక్కును పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రచారాన్ని హైలైట్ చేసే కొంత ప్రయత్నం అయితే జరిగింది ఆయన వైపు నుంచి. ఇలా లోకేష్ ఎమర్జ్ అవుతున్న తీరు, ఒక లీడర్గా ఎమర్జ్ అవుతున్న తీరు ఒక ఒక ఎత్తు అయితే, ఒక IT minister హోదాలో ఫోకస్ పెట్టిన తీరు మరొకటి అయితే క్షణం తీరిక లేకుండా, ఇంకోవైపు మనం చూసినట్లయితే పార్టీతో ఆయన ఆ బాండింగ్ ఆ బాండింగ్ పెంచుకుంటున్న విధానం కానీ ఇది వైఎస్ఆర్సీపీలో చర్చనీయాంశం అవుతా ఉంది. ఎందుకు చర్చనీయాంశం అవుతా ఉందంటే మేజర్గా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వంద మంది సలహాదారులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని వెళ్ళి ఎవరైనా ఎమ్మెల్యే కలవాలన్నా అది సజ్జల దగ్గర వాళ్ళు ఆగిపోవాల్సిందే, మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా. సజ్జలు దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి కన్వే చేస్తారా, చేస్తే అసలు ఎలా కన్వే చేస్తారనేది ఎవ్వరికీ తెలియదు. అదే నడుస్తూ వచ్చింది ఐదేళ్ల పాటు. అందుకే ఆ పార్టీ పదకొండు సీట్లకే పరిమితమైంది. పోనీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత ఇప్పుడు అసలైన సిసలైన సందర్భం కదా జగన్మోహన్ రెడ్డి పార్టీ మీద ఫోకస్ పెడతానికి ఆయనకి చాలా టైం ఉంది ఈ రోజున. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాలంటే ఈ రోజుకి కూడా ఆ పార్టీ క్యాడర్కి కానీ ద్వితీయ స్థాయి నేతలకు కానీ అక్కడ కనీసం ఎంట్రీ లేని పరిస్థితి ఉంది. అదే సజ్జలాన్ని కొనసాగిస్తూ అదే టీంని కంటిన్యూ చేసుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఓడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు పార్టీ తరఫున. ఓడిపోయిన వాళ్లే కాదు, ఈరోజు చూస్తే ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళు ఇంకెంతో మంది ఉన్నారు. వాళ్ళు ఎవరిని కూడా జగన్మోహన్ రెడ్డి పరామర్శించే ప్రయత్నం చేయట్లా. సోషల్ మీడియా వేదికగా ఎంతోమంది కేసులు పెట్టించుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరిని ఆ హ్యూమన్ టచ్ చేయట్లా జగన్మోహన్ రెడ్డి. అటు ఓడిపోయిన తర్వాత ఇంకా ఎఫెక్టివ్గా పనిచే ఎఫెక్టివ్గా పనిచేయాల్సిన సందర్భంలో పూర్తిగా గాలికి వదిలేసి తాడేపల్లికి ఆయన పరిమితం అవుతున్న తీరు నిజంగా ఆయన ఎమోషనల్ కనెక్టివిటీ మిస్ అయింది ఆ పార్టీ నేతలకు. ఇక్కడే లోకేష్తో జగన్మోహన్ రెడ్డిని కంపేర్ చేస్తూ ఉన్నారు చాలామంది. లోకేష్ జగన్మోహన్ రెడ్డి కన్నా చిన్నవాడైనా సరే ఈరోజు ఆయన పనితీరు విషయంలో కావచ్చు, పార్టీతోని ఆయన మెయింటైన్ చేసిన ఆ బాండింగ్ విషయంలో కావచ్చు, లోకేష్ మీద వైఎస్ఆర్సీపీ నేతలే ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అందుకే చంద్రబాబు నాయుడులా కాదు, లోకేష్ సంథింగ్ డిఫరెంట్ అంటూ కూడా వైఎస్ఆర్సీపీలో చర్చ జరుగుతూ ఉంది ఈ రోజున. మరి ఈ చర్చ అసలు ఎక్కడికి లీడ్ చేస్తుంది భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీని అనేది కూడా మనం చూడాల్సి ఉంది.